ఎంత తెలివితేటలుగా మాట్లాడుతుందంటే, మీ ఇద్దరు అంత కలిసిగా చేసినట్టు ఉందా? మరి అటువంటి మరి నువ్వెందుకు గోకు, వాడు ఎందుకు గోకు, ఆడు గోకుతూ నువ్వెందుకు గోకించుకున్నావు? గోకడం అంటే స్లీపింగ్ విత్ ఈచ్ అదర్, అదే కదా కేసు. ఇప్పుడున్న కేసు మళ్ళీ తిరగదోవడం కూడా అది కాదు, ఈ అమ్మాయి మీద సెపరేట్గా కేసు పెట్టారట. ఎవరో నెల్లూరులోను సమీర్ అన్నవాడు,
ఓకే.
వాడు అండర్ ఏజ్లో ఉన్నప్పుడు ఈ అమ్మాయి అతను హెరాస్ చేసి, టెంప్ట్ చేసి, ల్యూర్ చేసి, ల్యూర్ అంటే ఇవన్నీ ఒకటే మాటలు, టెంప్ట్ చేసి ఆ అమ్మాయి అతను తాకకూడని చోట తాకి అతన్ని ప్రేరేపించిందట.
ఓకే.
అర్థమైంది ఒకటి మీకు అని ఇది డైరెక్ట్గా చెప్పింది. ఇప్పుడు అవి ఏం జరగలేదు అన్నట్టుగా చెప్పబోతుంది.
ఓకే.
కానీ వాళ్ళ కేసు వేయించారు ఈ అమ్మాయికి సెపరేట్గాను. ఇటు జైలు నుంచి వచ్చేసిన తర్వాత తిరిగి రివర్స్ చేశారనమాట.
రివర్స్ కేస్ చేశారు. Okay.
Who is cousin of that dance director, Jani master director అన్న వాడికి cousin, friend son, whatever it is, ఆ సమీర్ అన్న యంగ్ బాయ్ అని ఈ అమ్మాయి టెంప్ట్ చేసి ఇలా చేసిందని ఇప్పుడు అది కేసు. ఇది జరిగింది. దాని గురించి interview వాళ్ళు ఈ అమ్మాయి పెట్టమంటే పెట్టారు, కానీ వాళ్ళందరూ పెట్టరు, కోర్టులో ఉన్నప్పుడు పెట్టరు.